ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం వివరణ సారాంశ కరపత్రాన్ని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసులు ఆవిష్కరించారు. స్థానిక podili బెల్లంకొండ నగర్లోని బీజేపీ కార్యాలయం నందు బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి బెల్లంకొండ విజయలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కళ్యాణ్ చక్రవర్తి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, janasena నాయకురాలు శైలజ, బీజేపీ నాయకులు సయ్యద్ ఖాదర్ బాషా మరియు స్థానిక బీజేపీ నాయకులు, కూటమి కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం అనేది ముస్లిమ్స్ అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ రోజున బీజేపీ గవర్నమెంట్ మోడీ గారు నేతృత్వంలో దాన్ని మార్పు చేసి ముస్లిమ్స్ సోదరులందరికీ కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా వాళ్ళ ఆస్తులు ఏమాత్రము చిక్కు చెదరకుండా అందరికీ జవాబుదారీతనంగా ఉండే విధంగా వాళ్ళ యొక్క చట్టాన్ని, సవరణ చట్టాన్ని తీసుకురావటం, అలాగే ముస్లిమ్స్ సంస్థలు చాలా సంస్థలు కూడా దీనికి మద్దతు ఇవ్వటం కూడా జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనందరము కూడా రాజకీయాన్ని విధానాన్ని విడనాడి అందరం కూడా ఒక ఏకత్రాటి మీదకు తీసుకువచ్చి అందరం కూడా ప్రజలందరికీ మేలు జరిగే విధంగా ఈ రోజున ముస్లిం సహోదరులు ఎంతోమంది ఆస్తులు వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని మరి ఎందరో దీన్ని అన్యాక్రాంతం చేస్తుంటే కూడా దీన్ని ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండి ఎన్నెన్నో కోట్ల ఆస్తులు కూడా పరాధీనమైపోతున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని ఖచ్చితంగా దీన్ని ఒక నిర్ణయం చేసి ఈ ఆస్తుల్ని కాపాడటానికే ఈ యొక్క సవరణ చట్టం తీసుకురావటం ఇది కరెక్ట్ అని కూడా నిర్ణయం చేసుకుంటూ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
వక్ఫ్ సవరణ చట్ట బిల్లు గురించి ప్రచార కమిటీ జిల్లా కన్వీనరు నాగేశ్వరరావు గారు, కో కన్వీనరు భాషా గారు, అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా జిల్లా స్పోక్స్ పర్సన్ విజయలక్ష్మి గారు, అలానే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సూర్య కళ్యాణ్ చక్రవర్తి గారు, podili మండల అధ్యక్షులు, అట్లానే రూరల్ మండల అధ్యక్షులు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా 2025 వక్ఫ్ సవరణ చట్టం దీని గురించి ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో, బీజేపీయేతర పక్షాలు, ప్రతిపక్షాలు ఈ వక్ఫ్ సవరణ చట్టం గురించి ముస్లిం సమాజంలో అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాయి. దాన్ని తిప్పికొట్టే సందర్భంగా మా కేంద్ర పార్టీ ఈ వక్ఫ్ సవరణ బిల్లు గురించి పూర్తి సమాచారంతో కరపత్ర రూపంలో పంపించడం జరిగింది. అలానే సమావేశాల ద్వారా కానీ కరపత్రాల ద్వారా కానీ ముస్లిం సమాజంలో ముస్లిం సోదరుల మనోభావాల్లో ఎటువంటి తప్పిదం లేదు దీనివల్ల అని తెలియజేసే మార్గంలో ఇది ఒక భాగంగా చెప్తూ, ముఖ్యంగా ముస్లిం సమాజంలో దాదాపుగా 31% మంది పేదరికంలో ఉన్నారు. ఈ వక్ఫ్ బిల్లు వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి అనేకటువంటి స్థిర చరాస్తులు కొంతమంది మాత్రం అనుభవిస్తూ ఉన్నారు. అలా కాకుండా బీద స్థితిలో ఎవరైతే ఉన్నారో ముస్లిం సోదరులందరికీ కూడా అందుబాటులో తేవాలని చెప్పేసి చట్టాన్ని చేయటం ద్వారానే ఇది సాధ్యపడుతుందని చెప్పేసి చేసి మంచి ఉద్దేశం చేసింది తప్పితే ముస్లిం సమాజాన్ని ఏదో ఇబ్బంది పెట్టాలని ఇంకో రకంగా కాదని చెప్పేసి తెలియజేసే క్రమంలో ఇక్కడికి వచ్చాము. మంచి ఉద్దేశం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఈ విషయం గురించి ముఖ్యంగా మన కళ్యాణ్ చక్రవర్తి గారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారము. నా పేరు బెల్లంకొండ విజయలక్ష్మి. నేను ప్రకాశం జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని. వక్ఫ్ బోర్డు సవరణ చట్టము 2025 ఈ చట్టం గురించి మొన్న ప్రవేశపెట్టిన పార్లమెంట్లో దీని మీద అవగాహన రాహిత్యంతో చాలామంది ప్రతిపక్షాలు కావచ్చు, దీనికి సంబంధించిన ఎవరైతే లబ్ధి పొందుతూ దానికి వ్యతిరేకిస్తున్న వాళ్ళు దీన్ని ఇలవలు పలవలుగా చేస్తూ ప్రచారం చేస్తూ అందరినీ లేనిపోయిన అపోహలతోటి గురి చేస్తున్న దానికోసం అని చెప్పి దీని విషయంలో మళ్ళీ ఒకసారి ప్రజల్లోకి అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు మేము ఒక పాంప్లెట్ని రిలీజ్ చేస్తూ దానికి సంబంధించిన వివరంగా మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనమందరము ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముస్లిమ్స్ని భాయ్ భాయ్గా మేము చూసామే కానీ వాళ్ళని వ్యతిరేకంగా కానీ ఇంకొకటి కానీ భారతదేశంలో నివసిస్తున్న అన్ని మతస్థులకి ఇక్కడ స్థానం ఉన్నది అనేది మాత్రం మర్చిపోకూడదు.
చేసిన పని ప్రతి ముస్లిం కుటుంబానికి న్యాయం జరిగేలా చేశారు. ఇప్పుడున్న వక్ఫ్ బోర్డు ఏ ముస్లిం అయినా ఒక పేద అమ్మాయికి, ఒక వర్గానికి కానీ ఏ వర్గానికైనా కానీ న్యాయం జరిగినట్టు ఎక్కడ చూడలేదు. ఒక బీద అమ్మాయికి మ్యారేజ్ చేసినట్టు కానీ, ఫలానా చనిపోయిన వ్యక్తికి దానం చేసినట్టు కానీ ఏమీ లేదు. ఇప్పుడు ఇవన్నీ గమనించి నరేంద్ర మోడీ గారు ప్రతి కుటుంబానికి, ప్రతి ఎక్కడ ఉన్నా కానీ ప్రతి ముస్లిం కుటుంబానికి వాళ్ళకి న్యాయం చేకూర్చేలా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు న్యాయం చేయాలని చూస్తున్నారు. దానికి మేము అందరము హర్షిస్తున్నాము.
ఈరోజు వక్ఫ్ సవరణ చట్టం 2025 సారాంశం వివరణ అనే కరపత్రాన్ని విడుదల చేసే సందర్భంగా ఈ సభ జరుగుతుంది. ఈ సభలో అందరికీ నా నమస్కారాలు. ఈ వక్ఫ్ అనే ఇస్లామిక్ చట్టం ప్రకారం ఎవరైనా ధార్మికంగా ఇస్లామిక్ పవిత్ర పర్పసెస్కి ఏది దానం ఇచ్చినా మళ్ళీ వెనక్కి తీసుకోకుండా ధార్మిక నిధి ఏర్పాటు చేయటం దీని యొక్క ఉద్దేశం, ఈ వర్ఫ్ అనేది. సో ఈ వర్ఫ్ ఆస్తులు అనాదిగా ఇస్తూ వస్తున్నారు. మొఘల్ సామ్రాజ్యం నుంచి ఉంది వర్ఫ్ అనేది. తర్వాత మనకి బ్రిటిష్ కాలంలో ఒక చట్టం, తర్వాత మన వర్ఫ్ చట్టం అనేది 56లో 1956లో ఈ చట్టం అసలు చేయటం జరిగింది. అప్పుడు నేషనల్ స్టేట్ బోర్డ్స్ ఏర్పాటైనాయి. వాటిలో అడ్మినిస్ట్రేటివ్గా ప్రాపర్ స్ట్రక్చర్ లేకపోవటం వల్ల 96లో వర్స్ చట్టం 1996 ఏర్పాటు జరిగింది. అప్పటి నుంచి దీనికి ఒక దిశాదశ వచ్చి ఆ చట్టాల్లో ఉన్న లోపాల వల్ల, కొన్ని లోపాల వల్ల, పారదర్శకత లేకపోవటం వల్ల ఆ వక్ఫ్ బోర్డ్ ఆపరేషన్ అడ్మినిస్ట్రేషన్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, ఆస్తుల్ని డీల్ చేసే పద్ధతిలో కావచ్చు, ఆ లోపాల వల్ల చాలామంది వీటిని వాళ్ళ స్వప్రయోజనాలకు వాడుకుని ఏదైతే ఉద్దేశంతో ఈ వర్ఫ్ ఆస్తులు ఇచ్చారో ధార్మికంగా ఆ పర్పస్కి చేరకుండా ట్రాన్స్పరెన్సీ లేకుండా ఉంది. కాబట్టి 2013లో రిజిస్ట్రేషన్ ఇంకొంత ట్రాన్స్పరెన్సీ తీసుకొని వచ్చారు. ఈ 2025 ఈరోజు ఏదైతే చట్టం చేశారో దీంట్లో అటు బోర్డులో ట్రాన్స్పరెన్సీ, ఈ ఆస్తులు డీల్ చేసే పద్ధతిలో ట్రాన్స్పరెన్సీ, దాంట్లో ఉన్న చిన్న లోటుపాట్లు వీటన్నిటిని సవరించి ఈ చట్టం చేయటం జరిగింది.